హలో హాయ్ అండి. మరి ఈరోజు రెసిపీ వచ్చేసి వడపావ్ అండి. మరి ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా ఆలుగడ్డని మెత్తగా ఉడికించేసుకొని పేస్ట్ లాగా చేసి పక్కకు పెట్టేసుకుందాం. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడైంది. జీలకర్ర ఆవాలు వేసుకుందాం. జీలకర్ర ఆవాలు చిటపటలాడుతున్నాయి. కట్ చేసి పెట్టేసుకున్న ఉల్లిగడ్డలు వేసుకుందాం. అందులోకి పచ్చిమిరపకాయలు అంటే సన్న కట్ చేసి పెట్టుకొని వేసుకోవాలి. కల్లిమాకు వేసుకుందాం. ఒక్కసారి గోలిచ్చేసుకుందామండి. చిటికెడు పసుపు వేసుకుందాం అందులోకి. ఇంకొకసారి ఫ్రై చేసుకొని కట్ చేసి పెట్టేసుకున్న పుదీనా కొత్తిమీర వేసుకొని ఆలుగడ్డ మెత్తగా చేసి పెట్టేసుకున్నాం కదా, అందులోకైతే వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలండి. రుచికి తగినంత సాల్ట్ వేసుకోవాలి. చాట్ మసాలా వేసుకోవచ్చు. నేను నా దగ్గర అయితే లేదు కాబట్టి నేను వేసుకోలేదు. ఫ్రై చేసుకొని చల్లార్చుకుందామండి, పక్కకు పెట్టేసుకుందాము. స్టవ్ మీద కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసి పెట్టేసుకుందాం. ఆయిల్ వేడి అయ్యే లోపల వేయించి పెట్టేసుకున్న పల్లీలు, జీలకర్ర, ఉప్పు, కారం, వెల్లిపాయలు మిక్సీ పట్టేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. ఒక బౌన్లోకి శనగపిండి తీసుకొని కొన్ని జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్, రుచికి తగినంత మిర్చి powder, half tablespoon garam masala, చిటికెడు వంట సోడా వేసుకొని కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని అయితే బజ్జీల పిండిలాగా తడిపేసుకొని ఈ మోతాదులో అయితే ఉండాలండి పిండిని. ఆలుగడ్డ అయితే చల్లారిపోయింది. బాల్స్ లాగా చేసుకొని ఇలా పక్కకు చేసి పెట్టేసుకుందామండి. ఏ సైజులో కావాలంటే ఆ సైజులో చేసుకోవచ్చు. ఆయిల్ అయితే వేడైంది. ఇప్పుడు పిండిలో అయితే ముంచేసుకొని ఒకటొకటిగా నెమ్మదిగా వేసుకోవాలండి ఆయిల్లోకి. ఇంకొక వైపున విధంగా వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకోవాలండి బాగా. రెండు వైపున మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలి. అయిపోయిందండి. ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం.
పైన నిమ్మకాయ అయితే చల్లుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటే ఆలుగడ్డలు పేస్ట్లో విధంగా చల్లుకోవచ్చు. నేనైతే మీదికి చేసుకుంటున్నాను. దొడ్డు బ్రెడ్ తీసుకొని కట్ చేసుకోవాలండి మధ్యలో. అందులోకి మిక్సీ పట్టేసి పెట్టేసుకున్న పౌడర్ని వేసుకొని బజ్జీని అయితే లోపల పెట్టేసుకోవాలి. పచ్చిమిరపకాయలు పెట్టుకొని తింటే అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. మరి ఎంతో రుచికరమైన వడపావ్ అయితే రెడీ. ఈ వీడియో మీకు ఇంకా నచ్చిన నచ్చినట్లయితే మా